ఎరికలో ఎరికల భాష మాట్లాడతాడు ఏం చిన్న పుచ్చుకోడు లంబాడీ ఆయన లంబాడీ భాష మాట్లాడతాడు వాడు గుజరాతీ మాట్లాడతాడు పంజాబీ పంజాబీ మాట్లాడతాడు తమిళోడు తమిళలో మాట్లాడతాడు చిన్న వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు ఇంకా అసైతే గర్వంగా కూడా ఫీల్ అవుతాడు ప్రపంచంలో ఒకే ఒక్క జాతి ఉంది తన మాతృభాష మాట్లాడటానికి సిగ్గుపడేయాలి దేశ భాషలందు తెలుగు లెస్స ఎక్కడో నిన్నాం కృష్ణదేవరాయల కాలంలో ఎవడు అన్నాడని ఆయనే అన్నాడు దేశ భాషలందు కాడపా ప్రపంచ భాషలందు తెలుగు లెస్స ఎందుకో తెలుసండి అన్ని అక్షరాలున్నటువంటి భాష ప్రపంచంలో లేదు అన్ని విడి శబ్దాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అంత సుందరమైన భాష కూడా ప్రపంచంలో లేదు అది నీకు అప్పనంగా ఊరికే దొరికింది పాపం మనోళ్ళు ఊరికనే దొరికి నీ తీసుకోమని చాలా ధీమా కలిగిన ఉంది కదా దాన్ని వదిలేసి ఇద్దరు తెలుగు పంతులు ఇంగ్లీష్ లో మాట్లాడుకుంటారు అది దయనీయమైన పరిస్థితి ఈ రోజు నాకు మీరు ప్రతిజ్ఞ చేయగలరా తెలుగుని ఇష్టపడతానో